Hi, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ సండే స్పెషల్ అందరి ఇంట్లో ఉంటాయండి, నాన్ వెజ్ కదా. ఈరోజు మా ఇంట్లో కూడా నాన్ వెజ్ అండి. ఉదయం వడ టమాటా చట్నీ చేశాను కదండి టిఫిను. ఇప్పుడు నాన్ వెజ్ తెచ్చారండి. ఈ గులివిందలు అనేసి అంటారండి, మా వారు తెచ్చుకున్నారు. మా పిల్లలు నేను తిన్నాను, అందుకని మా వారికి. ఇంకండి మాకేమో చికెన్ తెచ్చారు. ఇంకనండి ఇవి పదింటికి తెచ్చారండి. ఇప్పుడు ఒంటి గంటన్నర అవుతుంది టైము. ఇప్పుడు వంట చేసుకుంటున్నాం మేము. ఇంతసేపు కూడా ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, నిమ్మరసం వేసి మ్యాగ్నేట్ చేసి ఉంచానండి రెండింటిని. ఇగోనండి టైం చూడండి, ఒంటి గంటన్నర అవుతుంది అనమాట. ఇవాళ సండే కదండి, ఎప్పుడు వండుకున్నా వంటకైతే ఇబ్బంది ఉండదు. ఇంకేనండి చికెన్ కలిపి ఉంచాను కదా, ఇంకో వాటర్లో వచ్చింది. చికెన్ పకోడీ చేయమన్నారండి పిల్లలు, అందుకోసమని కలిపాను. ఇంకండి కొంచెం శనగపిండి, కొంచెం వరిపిండి తీసుకున్నాను. ఈ రెండు వేసుకొని కలుపుకోవాలండి. ఉన్న అన్నీ వేసానులేండి, కొంచెం సరిపోకపోతే సాల్ట్ తప్పితే తప్ప. కారం, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు,
వరిపిండి.
శనగపిండి, వరిపిండి వేసి ఇంక ఇలా కలుపుకోవాలండి. మూడు గంటల పైన అయిందండి నేను మ్యాగ్నేట్ చేసి ఉంచాను. ఇంకేనండి ఇలా కలుపుకున్నాను. ఇది పక్కన పెడతాను, ఇంకొక పది నిమిషాలు అలా ఉంచి ఈలోపు చేపల కూర వండి చూపెడతానండి. ఇకనండి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టాను. చేపలకి వండుకోవడానికి కావాల్సిన పదార్థాలు అన్నీ ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ఇంక ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి మూడు గంటల ముందే నేను ఇలా కలిపి పెట్టుకున్నానండి. ఇంకో టమాటా ప్యూరీ అన్ని ముక్కలు కాకుండా ఇలా ప్యూరీలా చేసుకున్నాను. ఇంకానండి ప్యాన్లో ఆయిల్ పోసాను. ఇంకానండి ముందుగా ఉల్లిపాయలు వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇంకానండి కలుపుకోవాలి. ఇవి బాగా వేగాలండి, ఎర్రగా వేగితే అప్పుడు ఈ టమాటీ పేస్ట్ వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకోవాలి. ఇంకనండి వేగిపోయాయి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేగాయి. ఇప్పుడు ఇంకన్నీ రెండు టమాటా రెండు టమాటాని మిక్సీ పట్టుకున్నాను అనమాట, మెత్తగా పేస్ట్ లాగా. కొంచెం ఇది బాగా వేగాలండి.
ఈ దీనికి చిన్న ఈ మగ్గుకు సరిపడా టమాటా ఉల్లిపాయ పేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్, కొంచెమేనండి. చేపల్లో కలిపాను కదా, పచ్చిమిరపకాయలు ఆట వేసాను, అందుకని కొంచెం కారం. ఇంకేనండి చాలా కొంచెం స్పూన్తో కాదు నా చేతితో వేస్తున్నాను. ధనియాల పొడి అండి. కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. నూనె అంతా పైకి వచ్చే వరకు మగ్గనివ్వాలి. ఇంకానే మూత పెడితే మగ్గు. ఇంకానండి ఇంకా ఆయిల్ అంతా పైకి వచ్చింది, బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులో చింతపండు వాటర్ పోసుకోవాలండి. చింత చింతపండు వాటరు చింతపండు వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇంకోనండి చింతపండు నీళ్ళు పోసుకున్నాను కదా, ఇది కొంచెం మరగాలన్నమాట. మరిగేటప్పుడు చేపలు తీసుకొచ్చి ఇందులో పడేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే పడేసేసాం అనుకోండి చేపలు ఇరిగిపోతాయి అన్నమాట. మా సైడ్ అయితే ఇలానే వండుతారండి. నాకు నాన్న నేర్పిన వంట ఇది. ఇంకోనండి ఇంకా మరుగుతుంది. ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి గునువిందలు అనమాట. ఇవి చేపలు ఎర్ర గునువిందలు అనేసి అంటారు. నాకు పెద్దగా తెలియదండి చేపల గురించి. ఇలా వేసుకోవాలి. ఇంకేనండి ఇలా ఇంకా గరిటె పెట్టకూడదండి అసలు. ఇంకా గరిటె పెట్టకన్నా గరిటె పెట్టకన్నా ఇంకండి కళాయిని ఎలా అంటూ ఉండాలన్నమాట. అంతే తప్పితే తప్ప అసలు గరిటె పెట్టకూడదండి. గరిటె పెడితే మట్టుకు చేపలు ఇరిగిపోతాయి అన్నమాట. ఇలాగా సిమ్లో కాదండి, హైలోనే పెట్టాలి. అవునండి ఇప్పుడు ఉడుకుతుంది కదండి. ఉడికేటప్పుడే సాల్ట్ అన్నీ సరిపోయలేదు, ఇప్పుడే చూసుకోవాలండి. నేనైతే కలిపాను, ఇంకా సాల్ట్ చూస్తున్నాను. ఇంకోనండి కొంచెం సాల్ట్ సరిపోలేదు, మా ఇంట్లో కొంచెం సాల్ట్ తక్కువ తింటాము, అందుకని కొంచెం తక్కువ వేసాను. ఇంకండి ఇప్పుడే వేసుకోవాలి, ఉడికేటప్పుడు మాత్రమే వేసుకుంటే దాని టేస్ట్ అండి. ఇదిగోనండి చేపల పులుసు ఒక పక్క అవుతుంది, అన్నం అక్కడ వండానండి. ఇప్పుడు మా ఇది చికెన్ ఫ్రై అండి. ఇంకండి కలిపిందనమాట చికెన్ ఫ్రై. విడివిడిగా వేసుకోవాలండి బాగా. ఇంకోనండి ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంకోనండి చికెన్ ఫ్రై అయిపోయింది. ఇంకా కొంచెం ఇది వేగితే బాగుంటుంది. ఇంకోది తీసేసుకోవడమేనండి. ఇంకోనండి చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకండి అంతే, ఇంకా ఆఫ్ చేసాను స్టవ్.
నైటీ మూడు లంగాలు అంతే రెండు.
అది మాట్లాడుతుంది కదా. ఉన్న ముక్కలు కూడా ఇలా వేసేసుకోవడమేనండి.
ఇగోనండి చికెన్ పకోడీ తయారైంది. ఇంకానండి నిమ్మకాయ, ఆనియన్ అండి. ఇంకోనండి చికెన్ పకోడీ తయారీ. సింపులేనండి, ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు, ఏం పెద్ద కష్టమేమి కాదు. మేమైతే ఇలానే సింపుల్గా చేసుకుంటాము మా ఇంట్లో. మాకు చికెన్ అంటే చాలా ఇష్టం అండి. మా వారికి ఇష్టమైన చేపల పులుసు అండి. ఇంకండి చేపల పులుసు నాన్న నేర్పిందండి. నాన్న మాత్రమే వండేవారండి. మాకైతే చేపలు అది వండడం రాదు, నాకు కానీ అమ్మకి కానీ రాదండి. నాన్న ఎక్కువ చేపలు, అమ్మాళ్ళ ఊర్లో ఏరు ఉంటుంది అనమాట. అందువల్ల చెరువు చెరువులు ఏరు ఉండడం వల్ల నాన్న ఎక్కువ చేపలు వండేవారు. ఇవాళ ఏంటంటే ఆడపిల్లల దినోత్సవం అంటండి, డాటర్స్ డే అంట. ప్రతి ఆడపిల్లలకి కూడా డాటర్స్ డే అండి. Happy daughters day. నాకు చెప్పడం రాదు, నాకు వచ్చినట్టు నేను చెప్తున్నానండి. ప్రతి ఆడపిల్లలు కూడా ఆనందంగా ఉండాలండి. మా పిల్లలకి వాళ్ళ డాటర్స్ డే అని అడిగారండి పకోడీ. అందుకే మా వారి చికెన్ తెచ్చి చూస్తే వాళ్ళకి నచ్చినట్టు చేశానండి. ఇదేనండి ఈరోజు వీడియో, సండే ఈరోజు వ్లాగ్ అండి ఇది. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాన్న harivillu. జై శ్రీమన్నారాయణ.